మనం చాలా సినిమాల్లో ఇద్దరు ప్రేమికుల మధ్య ఒక కామన్ సీన్ లాంటివి చాలా సినిమాల్లో చాలాసార్లు చూసి ఉంటాం. ఏంటి బాబీ? ప్రేమికుడేమో ప్రియుడేమో ప్రియురాలు అంటారు, నువ్వు నాకు వద్దు పోవే, పో వాడితోనే పో, వాడితోనే పో, నువ్వు నాకు వద్దు పోవే, నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు, నువ్వు పోవే అని అంటే ప్రియురాలేమో ఎందుకురా ఎందుకురా ఇలా చేస్తావు, నేనేం చేసినా నీ మీద ప్రేమతోనే చేశాను కదరా, నీ మీద ప్రేమ లేకుండానే నీకు బైక్ కొనిచ్చానా, నీ మీద ప్రేమ లేకుండానే నీకు అది చేశానా, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమరా, ఇప్పుడు నువ్వు నన్ను కాదంటున్నావే, అది నీ మీద ప్రేమతో చేయలేదా, ఇది నీ మీద ప్రేమతో చేయలేదా, నువ్వు నన్ను కాదన్నా అవునన్నా ద్వేషించినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, ప్రేమిస్తూనే ఉంటాను, ఎలా చెప్పాలి నా బాధ నీకు, నా ప్రేమ ఎట్లా చెబితే నీకు అర్థమవుతుంది. ఇలాంటి సీన్లు చాలాసార్లు చూసారా? మరి రాజకీయాల్లో కనుక అలాంటి ప్రేమే కనిపించింది నాకు ఈరోజు. హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్ గారికి రాసిన లేఖ ఎందుకు రాయాల్సి వచ్చింది? మొన్న తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, నాకు మీరొద్దు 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 అని చెప్పి, మీరొద్దు మీరొద్దు మీరొద్దు, మీ సలహాలు వద్దు, మీ ప్రేమ వద్దు వద్దు అన్నాడు కదా. సో హరిరామ జోగయ్య గారు ఆయన ప్రేమ వద్దు అని తిరస్కరించిన దానికి ఈయన వేదనంతా ఆవేదనంతా అక్షరాల రూపంలో కవితల్లాగా జోడించి హరిరామ జోగయ్య గారు చాలా లేటైన వయసులో ఘాటైన అప్రేమ లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ గారికి జనసేన బాగు గురించి, ప్రత్యేకించి మీ బాగు గురించి నేనిచ్చే సలహాలు మీకు నచ్చినట్టు లేదు. ఈ విషయం బహిరంగ సభలో నా పేరు పెట్టి మీరు అనకపోయినా ఎల్లో మీడియా ప్రచారం చేస్తున్న తప్పుడు వార్తలు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఎల్లో మీడియా వారి ఈ ప్రయత్నం ముఖ్యంగా మీకు నాకు మధ్య తగులు పెడుతున్నట్లుగానే కనపడుతుంది. ఈ లేఖ చదువుతున్నంతసేపు నేను ఫస్ట్ చెప్పిన ప్రేమ సీనే గుర్తుకు తెచ్చుకోండి. తగులు పెడుతున్నట్లే కనపడుతుంది. మిమ్మల్ని మరింత ఒంటరిగా చేస్తూ చంద్రబాబుకు మీరు మరింత దాసోహం అనిపించేటట్లు చేసేటట్లుగా చేయాలనే కృత్రిమ చర్యలా అనిపిస్తూ ఉంది. ఒకప్పుడు చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి అని లోకేష్ ప్రకటించినప్పుడు కానీ, మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రి చేయాలన్నా తెలుగుదేశం పోలిట్ బ్యూరో యొక్క ఆమోదం కావలసి ఉంటుంది అని ఆయన తేల్చినప్పుడు కానీ, జన సైనికులలో పుట్టిన అగ్నిని మీ సమాధానం రాబట్టడం ద్వారా సదరు అగ్నిపై నీళ్లు చల్లడానికి ప్రయత్నం చేశానే. మళ్ళీ అసలు గుర్తు చేసుకొని ఇన్ని చేశా కదరా ఈ ప్రేమ కోసం అని ప్రయత్నం చేశానే.
నా ఈ ప్రయత్నం మీ ఇంట్రెస్ట్లో చేశానా లేక వైఎస్ఆర్ పార్టీ ఇంట్రెస్ట్లో చేశానా? ఈనాడు జనసేనకు బలమైన నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు 40 వరకు ఉన్న జనసేనకు కేటాయించిన సంఖ్య 24కు కుదించి మీకు చంద్రబాబుని శాసించగల మెజారిటీ లేకుండా చేయాలనే దుర్బుద్ధితో తీసుకున్న చంద్రబాబు చర్యకు జన సైనికులందరూ ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటే వారిని సముదాయించుటకు బహిరంగ సభలో చంద్రబాబు వివరణ కోరడం కూడా వైఎస్ఆర్ పార్టీకి నేను అండకాయడమా? వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ వారు మోపిన అభియోగాలపై తొందరలో సిబిఐ తీర్పును వెలువరింపజేయవలసిందిగా కోరుతూ తెలంగాణ హైకోర్టులో నేను వ్యాజ్యం కూడా వేశానే. మరి అది వైఎస్ఆర్ పార్టీకి కోవర్టుగా పనిచేస్తున్నాను నేనా? బీజేపీని కూటమిలో చేరడానికి ఇష్టపడక అడ్డంకులు సృష్టిస్తున్న చంద్రబాబును మీ బాగు కోరే బీజేపీ పార్టీ మీకు అండగా ఉండగలందులకు తెలుగుదేశం జనసేన కూటమిలోకి తీసుకురావాలని నేను కోరుతూ ప్రకటనలు ఇవ్వడం కూడా నేను వైఎస్ఆర్ పార్టీ కోవర్టుగానే చేశానా? నాతో సహితంగా అనేక మంది కాపు సోదరులు, బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని రాజ్యాధికారం దక్కించుకోవాలని, మన వాడెవరైనా ముఖ్యమంత్రి అయితే సంతోషించాలని కోరుకుంటున్నానే. దశల వారీగా బీసీ ఎస్సీలందరూ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని కోరుకుంటున్నానే. ఈ సందర్భంలో నేను ఉన్న పదవులు కూడా వదులుకొని ఒకనాడు మీ అన్నగారు చిరంజీవికి సపోర్టుగా చేశానే. ఆయన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో నష్టపోయానే. మళ్ళీ మీరు జనసేన పార్టీని పెట్టి ముందుకు వస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని మీ జనసేన పార్టీలో చేరి మీకు నాతో సన్నిహితంగా 80% మంది కాపులు, బీసీ ఎస్సీ వర్గాలు కోరుకుంటున్నారని చెప్పాని. జనసేన పార్టీ సహకారం లేకుండా తెలుగుదేశం నెగ్గడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పి పదే పదే చెబుతున్నానే. అది చంద్రబాబుకు తెలియంది కాదా? అందుకే మీతో జతగట్టలేదా? వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన చంద్రబాబు ఎన్నికలకు తర్వాతనైనా మీకు అధికారంలో సముచితమైన స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామిని చేస్తాడని ఎవరు నమ్ముతారు? ఎన్నికలైన తర్వాత జనసేనను క్రమేణా నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్నే ముఖ్యమంత్రి చేస్తాడు అనే భయం జన సైనికులందరిలో ఉంది కదా. ఎన్నికల ముందే మీకు అధికారంలో రావడంతో పాటు మీ స్థానం ఏమిటో తేల్చాలని జన సైనికుల తరపున నేను డిమాండ్ చేయడంలో తప్పేముంది? సముచితమైన నా సలహాను వక్రీకరిస్తూ వైఎస్ఆర్ పార్టీ కోవర్టుగా నాకు ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఎల్లో మీడియాను కానీ, జనసేన పార్టీలోని కొంతమంది మీ సలహాదారులను కానీ ఏమనాలి? వారు తెలుగుదేశం కోవర్టులుగా చెప్పవచ్చా?
మిమ్మల్ని ప్యాకేజ్ వీరుడిగా వర్ణిస్తూ 1000 కోట్లైనా ఈ డీల్లో చేతులు మారి ఉంటాయని మీ మీద విమర్శల వర్షం కురిపిస్తున్న వైఎస్ఆర్ శ్రేణులపై చంద్రబాబు కానీ లోకేష్ కానీ నోరెందుకు విప్పడం లేదు? వారి విమర్శలను ఎందుకు తిప్పికొట్టడం లేదు? మిమ్మల్ని ప్యాకేజ్ వీరుడిగా జనంలో నమ్మింపజేసి మిమ్మల్ని నిర్వీర్యం చేసి దానివల్ల లబ్ధి పొందాలనే ఈ తెలుగుదేశం అధినేతల కుతంత్రమా? జరుగుతున్న ఈ పరిణామాలపై మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకొని మీరు ప్రవర్తించడం జనసేన మంచి కోరి ఎంతైనా మంచిది. మీకు ఇష్టమైనా ఇష్టం లేకపోయినా మీ వెంటబడి ఉండే మిమ్మల్ని కావాలనుకోవడం నా విధిగా భావిస్తున్నాను. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని మీకు తెలియపరుస్తున్నాను. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని, తద్వారా వైఎస్ఆర్ పార్టీ విముక్తి కలుగజేయాలనే యజ్ఞంలో జన సైనికులు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని దానికి నాబోటి వారు కోరుకుంటున్నారు. దోచుకో దాచుకో అని పరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ పార్టీ పరిపాలన ముగింపు పలకాలని మీ లక్ష్య సాధనకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అయితే అధికారంలో మీకు సముచిత స్థానం లభించే వరకు మా పోరాటం ఇలానే కొనసాగుతుందని తెలియపరుస్తూ హరిరామ జోగయ్య. నేను చెప్పింది ఏమైనా తప్పుందా? మీరు చెప్పండి పెద్ద మనుషులు. సేమ్ ఒక ప్రియురాలు ప్రేమికుడు ముందు తన విరహ వేదన వెలిబుచ్చినట్లు, నువ్వు నన్ను ద్వేషించినా, అకారణంగా విమర్శించినా, నా మీద అనుమానం పెంచుకున్నా, నన్ను దూరం పెట్టినా, నేను నీ కోసం, నీ ప్రేమ కోసం నా జీవితం అర్పిస్తున్నాను, నా జీవితాంతం నీకు నా ప్రేమను ధారపోస్తున్నాను, నువ్వు బాగుండాలని, నీకు నా ప్రేమ దక్కకున్నా పర్లేదు, నా ప్రేమ నీకెప్పుడు ఆశీర్వాదంగానే ఉంటుంది. సరే ఇక ఉంటాను, సెలవు. నా ప్రేమ నీకు అర్థమైతే, నా వేదన నీకు అర్థమైతే అప్పుడు మళ్ళీ కలుద్దాం. కానీ నీకోసం నేను ప్రేమిస్తూనే ఉంటాను, ప్రేమ లేఖలు రాస్తూనే ఉంటాను. సేమ్ అదే గుర్తురాలే.